సమాజంలో ఎన్ని అవేర్నెస్ కార్యక్రమాలు జరిగినా, ఎన్ని ఈ రూపంలో వీడియోలు వచ్చినా, ఎంతమంది తల్లిదండ్రులు చెప్పినా మన అమ్మాయిలు మాత్రం మన మాట వినడం లేదు. చేతిలో సెల్ ఫోన్ పట్టుకుని ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాని పరిస్థితి. ఒక చరిత్ర తెలుసుకోరు, ఇలా అవేర్నెస్ వీడియోలు చేస్తే పట్టించుకోరు, కొన్ని ఎవరైనా పెద్దలు చెప్తే వినరు. తల్లిదండ్రులకి కడుపు కోత. ఉమా అనే ఆవిడ్ని బిలాల్ అనేవాడు ఉత్తరప్రదేశ్లో 3 రోజుల క్రితం వాడు ఏదైతే మాంసం కొడతాడో ఆ మాంసం కొట్టేటటువంటి కత్తితో తల తీసేసి మొండెన్ని తలని వేరు చేసేస్తే తల దొరికింది, మొండెం ఇంకా దొరకలేదు. పోలీసులు 3 రోజులుగా 3 చెరువులు నీళ్లు తాగి పట్టుకుంటే ఏంట్రా అంటే ఆ ఉమా అనే అమ్మాయి ఈ బిలాల్ అనేవాడితో 2 సంవత్సరాలుగా సహజీవనం చేస్తుందట. సహజీవనం చేసిన తర్వాత ఇప్పుడు వాడికి ఇంకొక అమ్మాయితో పెళ్లి కుదిరింది. పెళ్లి కుదిరితే వాడేమొచ్చేసి ఆ పెళ్లికి ఈ ఉమా అనే అమ్మాయి అడ్డంకి వస్తుందని చంపేశాడు. ఉత్తరప్రదేశ్లో సహరాన్పూరు వీడు స్వస్థలం. అక్కడి నుంచి అమ్మాయిని ట్యాక్సీలో, మొదటే ఇటు ట్యాక్సీ డ్రైవర్, అమ్మాయిని హర్యానా తీసుకెళ్లి అక్కడ చంపేసి అక్కడ నుంచి మళ్ళీ ఉత్తరాఖండ్ తీసుకొచ్చి అక్కడ తలని మొండేని వేరు చేసి వేరే అడవిలో పడేశాడు. అడవిలో పడిస్తే పోలీసులు మొత్తానికి 3 రాష్ట్రాల పోలీసులు కూడా దీని గురించి ఎంక్వైరీ చేస్తే చివరికి అమ్మాయి తల దొరికింది. ఈ రోజు ఏమొచ్చేసి మొండెం దొరికింది. అమ్మాయికి సంబంధించినటువంటి తల్లిదండ్రులకి ఇచ్చేశారు. మరి తల్లిదండ్రులకి ఇదిగోండి మీ అమ్మాయి తల అని ఇస్తే అది ఎంత నరకం ఉంటది మీరు ఆలోచించండి ఒకసారి. ఆ తల్లిదండ్రులు కడుపు కోత ఎలా ఉంటుందో అమ్మాయిలు మీరు ఆలోచించండి. అంతకుముందే వేరే అతనితో పెళ్ళయింది, అది కూడా ప్రేమించి పెళ్లి చేసుకుందంట. అతనితో కూడా విడాకులు ఇచ్చేసింది. విడాకులు ఇచ్చేసి మళ్ళీ వీడితో సహజీవనం, వీడితో సహజీవనం చేసి ఇప్పుడేమొచ్చేసి ఇంత నరకం అనుభవించింది. అంటే ఈ 2 సంవత్సరాలుగా సహజీవనం చేశాడు, బాగా ఎంజాయ్ చేశాడు. ఇప్పుడేమో వాళ్ళకి సంబంధించినటువంటి అమ్మాయితో వివాహం జరుగుతుంది. తెలీదా దీనికి? ఇంతకు ముందు వాళ్ళలో 7 పెళ్లిళ్ళు చేసుకోవచ్చు అనే విషయం తెలీదా? ఇంకా ఎన్నిసార్లు చెప్పాలి, ఎంతసేపు అని చెప్పాలి? ఇంకా ఎక్కువ జరిగేది కూడా అక్కడే కదా, ఉత్తరప్రదేశ్, హర్యానా, పంజాబ్, ఉత్తరాఖండ్, బీహారు, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇక్కడే కదా జరుగుతాయి ఎక్కువ. ఉత్తరప్రదేశే కదా పెట్టింది పేరు. ఇప్పుడిప్పుడే ఆ క్రైమ్ రేట్ అంత తగ్గుతూ వచ్చి ఆదిత్యనాథ్ ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటే మీరేమొచ్చేసి ఇలా తల్లిదండ్రులు కడుపు కోతకు వస్తున్నారు. అయితే అది అక్కడ మాత్రమే కాదు, ఇప్పుడు దేశమంతా వ్యాపించేసింది. నా అబ్దుల్ అలాంటి వాడు కాదని మొన్న ఒక అమ్మాయి వెళ్ళింది, ఏమైంది? బెల్ట్ దెబ్బలు తిన్నది, చెప్పు దెబ్బలు తిన్నది, కొరడా దెబ్బలు తిన్నది, నరకం అనిపించింది. చివరికి చావు కంటే ఇంకొకటి స్వర్గమే లేదని చివరికి చావును ఎంచుకుంది. వాళ్ళ తప్పని మనం ఇప్పుడు ఎలా అంటాం? ప్రతిసారి వాళ్ళని తిట్టడానికే సరిపోతుంది మనకి. కానీ మనలో ఉన్నటువంటి తప్పులు, మనలో ఉన్నటువంటి తప్పిదాలు, మనలో ఉన్నటువంటి లోపాలు, బలహీనతలు మనం గుర్తించకపోవడం వల్ల ఎంతసేపు అని వాళ్ళని తిడతాం. వాళ్ళు ఒక మోటివ్ కోసం పనిచేస్తున్నారు. సరే, దాని నుంచి తప్పించడానికి మనం ఇన్ని రోజులు ఇన్ని విధాలుగా ఎన్ని అవేర్నెస్లు చేసినా కూడా ఇంకా ఈ వెధవలు ఇంకా తెలుసుకోకపోతే ఎప్పుడు తెలుసుకుంటారు? ఆ తల తల్లిదండ్రుల చేతికి ఇస్తే ఎలా ఉంటుంది చెప్పండి? వాళ్ళు మర్చిపోతారా? కాకపోతే ఆవిడ చేసినటువంటి పని ఏంటంటే, ఎప్పటి నుంచో వాళ్ళ తల్లిదండ్రులతో సంబంధాలు లేవంట. మొదటి ప్రియుడి నుంచి లేవు కాబట్టి కొంచెం మనసు కొంతవరకు కుదుట పడుతుంది. కానీ ఇలాంటి వాళ్ళు ఎంతో మంది అల్లారు ముద్దుగా ప్రేమగా పెంచుకున్నటువంటి అమ్మాయిలు ఎంతో మంది బలైపోతున్నారు. మరి ఆ తల్లిదండ్రులు కడుపు కోత ఎలా ఉంటుంది చెప్పండి? కొంచెమైనా ఆలోచించండి. తల్లిదండ్రులు చెప్పింది వినరు, చరిత్ర తెలుసుకోరు, మన పురాణాలు, ఇతిహాసాలు, భగవద్గీత ఇవేమీ చదవరు, ఏమీ చేయరు. చదువైనా చదువుతారంటే అది లేదు.